నెల్లూరు ఏసీ స్టేడియంలో వాకింగ్ చేయాలంటే దమ్ముండాల్సిందే. ఎందుకంటే మనతో పాటుగా బోలెడన్ని కుక్కలు కూడా వాకింగ్ చేస్తూ వస్తుంటాయి. వాటన్నిటిని మధ్యన వాకింగ్ చేయాలంటే మనకి కలేజా ఉండాల్సిందే. ఇక రన్నింగ్ చేయాలంటే దమ్ము టన్నుల్లో ఉండాల్సిందే. ఎందుకంటే పరిగెత్తే మనుషులను చూస్తే కుక్కలు అస్సలాగలేవు, వెంటపడి మరీ విజృంభిస్తూ ఉంటాయి. అలా విజృంభిస్తే కుక్కలను దాటుకొని ముందుకెళ్లాలంటే మీలో సత్తా చాలా ఉండాలి. ఇంత దారుణమైన పరిస్థితులు నెల్లూరు ఏసీ స్టేడియంలో కనిపిస్తున్న సంబంధిత అధికారులు మాత్రం కనీసం పట్టించుకోవడం లేదు. మరోవైపు స్టేడియం ప్రాంగణంలో ఉండే జిమ్ కూడా అస్తవ్యస్తంగా మారింది. పట్టించుకునేవారే లేకపోవడంతో అక్కడ పరికరాలన్నీ పాడైపోయాయి. దాతలిచ్చిన పరికరాలు ఏమవుతున్నాయో, ఎక్కడికి వెళ్తున్నాయో కూడా అర్థం కావడం లేదు. ట్రెడ్మిల్ కూడా పనికి రాకుండా మూలన పడేశారు. కనీసం డంబెల్స్ కూడా లేవంటే జిమ్ మెయింటెనెన్స్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. జిమ్లో పరికరాలు లేకపోవడంతో పేద మధ్యతరగతి ప్రజలు స్టేడియంకి రావడం కూడా మానేశారు. బయట జిమ్ముల్లో డబ్బులు పెట్టుకోలేని కొందరు మాత్రం వారే చిన్న చిన్న మరమ్మతులు చేసుకుంటూ జిమ్ను ఉపయోగించుకుంటున్నారు. ఇప్పటికైనా అధికారులు శ్రద్ధ చూపి జిమ్మును పునరుద్ధరించాలని కోరుతున్నారు.
నేను తెచ్చా ఇంట్లో.
ఏం చేస్తున్నావు?
నెలలో తీస్తాడా? నెలలో తీస్తాడా? ఎవరు?
కిషోర్ వచ్చేటప్పుడు.
లేపరా.
ఇరిగిపోయింది.
ఏళ్ల తరబడి కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా ఇప్పుడు మన nellore జిల్లాలో గత ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన doctor Nischal Prasad Reddy, ex consultant, NIMS Hyderabad, consultant urologist, infertility specialist, laparoscopic surgeon, transplant surgeon గారిచే అత్యాధునిక పద్ధతుల్లో ఎటువంటి కిడ్నీ సమస్యలకైనా వన్ స్టాప్ సొల్యూషన్. మా ప్రత్యేకతలు: ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ కేసులు చూడబడును. లేజర్ చికిత్స ద్వారా కిడ్నీలో రాళ్లు తొలగించుట, లాప్రోస్కోపీ పద్ధతి ద్వారా కిడ్నీలో కణితులు తొలగించుట, మగవారిలో అంగస్తంభన మరియు సంతానలేమి సమస్యలకు చికిత్స, స్త్రీలలో దగ్గినా తుమ్మినా మూత్రం లీక్ అవ్వకుండా ప్రత్యేక చికిత్స చేయబడును. వివరాలకు సంప్రదించండి ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ బ్యాంక్ రోడ్, వెంకటరామాపురం, nellore.